రాష్ట్రంలోని జూనియర్ డాక్టర్స్ రేపటి సమ్మె ప్రకటన వెనక్కి తీసుకుంటున్నామని ప్రకటించారు. సంగారెడ్డిలోని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ నివాసంలో జూనియర్ డాక్టర్స్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహతో గంటసేపు సమావేశమైన తర్వాత ఈ నిర్ణయం ప్రకటించారు. తమ సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ సానుకూలంగా స్పందించారని, డాక్టర్స్ డే గిఫ్ట్గా స్టైఫండ్ పెంచిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. రేపటి నుంచి తాము యథావిధిగా విధులు నిర్వహిస్తామని వారు స్పష్టం చేశారు.
మా తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు మెడికల్ కాలేజెస్లో ఉన్న జూనియర్ డాక్టర్స్ మేము ఒక స్ట్రైక్ అనేది అనౌన్స్ చేశాము. అది థర్టీయత్ ఆఫ్ జూన్ రేపటికి అనౌన్స్ చేశాము. దానికి ఆ, మేము ప్రధానంగా పెట్టిన డిమాండ్స్ ఏంటంటే, మా కాలేజెస్లో, హాస్పిటల్స్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మాకు డెఫిషియన్సీ ఉందో కాలేజెస్లో, హాస్పిటల్స్లో, దాని గురించి ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టాము. దాంతోపాటు మాకు కావాల్సిన, మాకు రావాల్సిన స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు జనవరి నుంచి పెండింగ్గా ఉన్న స్టైఫెండ్ హైక్ అనేది ఏదైతే ఉందో దాని గురించి కూడా మేము ఆ, మా డిమాండ్స్లో పెట్టాము. దాంతోపాటు స్కాలర్షిప్స్ ఏవైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ క్లియరెన్స్ కోసమని, దాంతోపాటు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న స్టైఫండ్ ఇష్యూస్ గురించి మాట్లాడడానికి, వాళ్ళకి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న మేనేజ్మెంట్కి కానీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అండ్ వాళ్ళకి వార్నింగ్స్ ఇవ్వాలని, ఆ, అక్కడ చదువుకుంటున్న ఆ, మా తోటి వైద్య ఆ, విద్యార్థులకి వాళ్ళకు కూడా స్టైఫెండ్స్ రావాలని మేము ప్రభుత్వాన్ని కోరాము. దానికి ఆ, దానికి స్పందిస్తూ మాకు ఆ, మన హానరబుల్ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు ఈరోజు మా మా- మా జూడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ టీమ్ని ఇక్కడికి రమ్మని పిలిచారు. ఇప్పుడు ఈ ప్రధానంగా ఉన్న డిమాండ్స్ అన్నీ మేము సార్ ముందు ప్రజెంట్ చేశాము. అండ్ దానికంటే ముందే సార్ మాకు అష్యూరెన్స్ ఇచ్చినట్లు మాకు ఏదైతే స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు స్టైఫండ్ హైక్ ఏదైతే ఉందో పెండింగ్ జనవరి నుంచి, దానికి సంబంధించిన జీవో నంబర్ నైంటీ అది రిలీజ్ చేశారు. దాంతోపాటు కంటిన్యూషన్ జీవో కంటిన్యూషన్ జీవో ఏదైతే ఎస్ఆర్స్కి సీనియర్ రెసిడెంట్స్, ప్రభుత్వ కళాశాలలో ఆ, పనిచేస్తున్న సీనియర్ రెసిడెంట్స్కి ఏదైతే కంటిన్యూషన్ జీవో పెండింగ్ ఉందో దానికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేశారు. దాంతోపాటు మా కాలేజ్లలో, హాస్పిటల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ G O number two seventy six ద్వారా మాకు ఒక కమిటీని ఆ, ఆ, ఆరోగ్య శాఖ అనేది మాకు ఒక కమిటీ ఏర్పాటు చేసింది. దాంట్ ఆ కమిటీ ప్రకారం ఈ ముప్పై నాలుగు మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఉన్న డెఫిషియన్సీస్, దాంట్లో ఉన్న ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ కమిటీ అనేది మినిస్టర్ సార్తో పాటు చీఫ్ మినిస్టర్ సార్తోని ముందు కూడా ప్రజెంట్ చేయబోతుంది. అది ఈ నెల ఆ, వచ్చే నెల జూలైలో పదో తారీఖు ఆ, ఒక టెన్ డేస్గా టెన్ డేస్లో అది చీఫ్ మినిస్టర్ సార్కి రిపోర్ట్ అందజేస్తామని మాకు హెల్త్ మినిస్టర్ సార్ హామీ ఇచ్చారు. దాంతోపాటు మా వైద్యులకి మెయిన్గా కావాల్సిన ఫ్యాకల్టీ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఫ్యా ఫ్యాకల్టీ ఇష్యూ ఎందుకు వచ్చింది? ఈ ఫ్యాకల్టీ ఇష్యూ రావడానికి ప్రధానమైన కారణం మూడు సంవత్సరాల్లో ఇరవై ఐదు మెడికల్ కాలేజెస్ తెరిచారు. ఆ కాలేజెస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కాలేజెస్లో కావాల్సిన ఫ్యాకల్టీ కానీ లేదు. దానివల్ల స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి నిన్న సాయంకాలం six naught seven assistant professor post అనేది రిలీజ్ అయ్యాయి, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. దాంతోపాటు మిగిలిన seven one four assistant professors ఏవైతే ఆ, ఖాళీలు ఉన్నాయో దాన్ని కూడా ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్లో దాన్ని కూడా రిక్రూట్మెంట్ డ్రైవ్ అనేది అవుతుందని మాకు హెల్త్ మినిస్టర్ సార్ హామీ ఇచ్చారు. దాంతోపాటు ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండంగానే కాదు, professor level and additional D M E and professor, associate professors వాళ్ళు కూడా కావాలి. సో అసోసియేట్ ప్రొఫెసర్స్ నుంచి ప్రొఫెసర్స్కి ప్రమోషన్ కావాల్సిన ఆ, మా ఫ్యాకల్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. దాంతోపాటు two three naught eight three naught eight professors, two thirty one assistant to associate professors, forty four professors to additional D M E professors posts అనేది ఈ అతి తొందరలో జరుగుతాయని మాకు డిఎంఈ సార్ కానీ, దాంతోపాటు అడి ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ సార్ కానీ హామీ ఇచ్చారు. దాంతోపాటు మాకు ఈ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో ప్రధానమైన ఆ, ప్రధానంగా చూసేది ఏంటంటే infrastructure, human resources, academic and curriculum readiness and student welfare గురించి అండ్ అమ్యూనిటీస్ గురించి, దాంతోపాటు ఆపరేషనల్ అండ్ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్, దాంతోపాటు digital system and I T infrastructure. ఈ కమిటీలో ఇప్పుడు స్టూడెంట్ వాయిస్ ఉండాలని మేము సార్ని రిక్వెస్ట్ చేశాము. సార్ ఇమీడియట్గా ఆ స్టూడెంట్ కమిటీలో, ఈ కమిటీలో స్టూడెంట్స్ ఇన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, ఆ స్టూడెంట్స్ కూడా మెంబర్స్గా ఉండాలని సార్ ఇమీడియట్గా మాకు హామీ ఇచ్చారు. దాన్ని గ- ఇంకొక సెకండ్ అండ్ థర్డ్ కూడా, థర్డ్ సెకండ్ ఆర్ థర్డ్ కూడా కలువమని సార్ చెప్పారు. దాని ఆ, దానికి సంబంధించిన రిప్రజెంటేషన్స్తోని మేము సార్ని మళ్ళీ కలుస్తాం. దాంతోపాటు ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలకి ఫైనాన్స్ కావాలి. ఆ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? దానికి సంబంధించి సార్ వాళ్ళు చర్చలు జరుపుకొని వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ నుంచి వెయ్యి కోట్ల బడ్జెట్ అనేది అవసరం ఉందని అంచనా వేశారు. ఆ వెయ్యి కోట్ల బడ్జెట్ ఇంటర్నేషనల్ వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, సమ్ అదర్ సోర్సెస్ నుంచి అరేంజ్ చేసి, ఏషియన్ బ్యాంక్స్ నుంచి కానీ అరేంజ్ చేసి ఈ ప్రాబ్లం అనేది ఆరు నెలల నుంచి ఆ ఆరు నెలల పరిధిలో సాల్వ్ చేస్తానని మాకు హామీ ఇచ్చారు. ఆరు నెలల పరిధిలో ఇప్పుడు ఎక్కడో పాత గవర్నమెంట్ తెరిచిన ఎక్కడో ఉన్న మెడికల్ కాలేజ్ మొత్తం చేంజ్ అవుతుందని హామీ కాదు అది. దానికి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ స్టెప్గా seventy five to eighty percent ఉన్న కాలేజెస్ ఏవైతే కంప్లీషన్ ఉండి దానికి జస్ట్ కొన్ని కోట్లతోని పని అయిపోతుందో, ఫస్ట్ ఆ స్టెప్ బై స్టెప్ అనేది సార్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, హ్యూమన్ రిసోర్సెస్ దానికి సంబంధించిన చేంజెస్ అనేటి జరుపుతానని హామీ ఇచ్చారు. దాంతోపాటు మాకు స్టైఫండ్ రిలాక్సేషన్, స్టైఫండ్కి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అనేది కూడా ఈరోజు మాకు వచ్చింది. దాంతో ఆ, దానికి సంబంధించి మాకు ఆ, రెండు వే రెండు వందల రెండు వందల ఇరవై కోట్లకి సంబంధించి బడ్జెట్ రిలే రిలీజ్ ఆర్డర్ అనేది కూడా మాకు వచ్చింది క్వార్టర్లీ. దాంతోపాటు మన ఎస్ఆర్ కంటిన్యూషన్ జీవో, ఇప్పటి వరకు ఉన్న స్టైఫండ్స్కి బాకీ ఉన్న ఆ, ఏదైతే ఆ, ఇంకా పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ అవుతాయని, దాంతోపాటు మెడికల్ హాస్పిటల్, మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఆ, ఆ, మెడిసిన్ కొరత కానీ అవన్నీ అడ్రస్ చేస్తాందుకు కూడా సెంట్రల్ మెడికల్ స్టోర్స్ అనేది కూడా తెరిచారని చెప్పారు. దాంతోపాటు ఇప్పుడున్న ఫ్యాకల్టీది ఏదైతే ఉందో పదహారు వందల పోస్టులు ఇమీడియట్గా రిలీజ్ చేస్తానని చెప్పారు. దాంతోపాటు మాకు జరిగిన ఆ, సంభాషణలో సార్ మేము ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ ఏదైతే కాలేజెస్లో ఒక దగ్గర కాలేజ్ ఉంది, ఒక దగ్గర హాస్పిటల్ ఉంది, ఒక దగ్గర హాస్టల్ ఉంది, దానికి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఆ, సార్ హామీ ఇచ్చారు. దాంతోపాటు తొందరగా తెలవా తెరవాల్సిన నాగర్ కర్నూల్, సిద్దిపేట్ మెడికల్ కాలేజెస్ ఏవైతే రెడీగా ఉన్నాయో ఇనాగ్రేషన్కి, దాన్ని కూడా పరిశీలించి దానికి సానుకూలంగా స్పందించారు. దా దాని మూలంగా మాకు ఈరోజు గవర్నమెంట్ ఏవైతే G Os, G O number ninety, G O number two seventy six and G B R O of five twenty nine అనేది రిలీజ్ చేసింది. దీనికి మేము గవర్నమెంట్ని we are very thankful from Junior Doctors Association. We are all over the state. We are very thankful to the government and Honorable Health Minister as well as Honorable Chief Minister. And we special we specially thank our D M E sir and other additional D M E who have involved in this uh, in this process. And uh, we thank our D M E, uh, Doctor Narendra Kumar sir, and Health Secretary Madam, Doctor Christina Madam. We thank each and everyone who are the part of this system and who has allowed us to present our uh, issues and who has uh, given a very positive response which have been pending since a very long time. So, మా తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ నుంచి we we thank our government and Honorable Chief Minister sir. First floor.
Of Telangana for positively addressing the key concerns of junior doctors across the state of Telangana. Uh, the following major issues which have been resolved are, are the related to the stipend hike, the G O has been released, the issuance of the budget rela- uh, release, order for regularization of sti- stipends have been released, extensions of contract for senior residents and uh, G O has been released, and uh, extensions of government contract assistant professors, the G O has been released, assurance for improvement of infrastructure and facilities ac- across all medical colleges in Telangana a- as M C M C com- commit, commit, uh, committee uh, will be taking inputs from the student representatives and im- implementing it. In light of this development and the government responsiveness, we are calling off the proposed strike that was scheduled to be begin on thirtieth June. We look forward to be to continue cooperation with the state of Telangana. We thank the government of Telangana the gov- and the health minister and administrative staff in the health minister. Jai Duda.
మీడియా మిత్రులందరికీ నా వందనాలు. మీరు ప్రోత్సాహ మీ ప్రోత్సాహంతో మేము ఇక్కడ వరకు వచ్చాము. మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు ముందుగా మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఫ్యాకల్టీ గురించి, దాంతోపాటు మాకు మంత్లీ స్టైఫండ్ గురించి మేము స్టైఫండ్ స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం. సార్, మన హెల్త్ మినిస్టర్ సార్ సానుకూలంగా ఇచ్చి మాకు ఈరోజు మాకు జీవోలు రిలీజ్ చేసి, మా ముందే జీవోలు రిలీజ్ చేశారు. దానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మాకు జూన్ జూలై ఫస్ట్కి మాకు డాక్టర్స్ డే వస్తుంది. ఆ డాక్టర్స్ డే సందర్భంగా మాకు హెల్త్ మినిస్ట్రీ నుంచి ఇది డాక్టర్స్ డే గిఫ్ట్గా భావిస్తూ హెల్త్ మినిస్టర్ సార్కి thanks చెప్తున్నాం. సీనియర్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కూడా మేము కాల్ ఆఫ్ చేస్తున్నాం మా స్ట్రైక్.